అందరికీ నమస్కారం, నేను Ramesh. Welcome to Ramesh verse. Metaverse కన్నా చాలా గొప్పది మెటావర్స్ అని అందరికీ తెలిసిన విషయం. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, కృత్రిమ మేధని ఒక రేంజ్కి తీసుకెళ్లే ప్లాన్ మెటావర్స్ ద్వారా చేస్తారు. సహజంగా టెక్నాలజీ అంటే ప్రాణం ఇచ్చే నేను పాతిక సంవత్సరాల నుంచి అమెరికా, లండన్, ఇండియా అన్ని దగ్గరలు పనిచేస్తూ, కానీ నాకు మెటావర్స్ లాంటి వాటి మీద అంత ఆసక్తి లేదు. చక్కగా ఉన్న జీవితాన్ని నలుగురు మనుషులతో, అలాగే ప్రపంచంలో అందమైన ప్రదేశాన్ని మన కళ్ళతో చూస్తూ వేరే అద్దాలు పెట్టుకొని చూడాల్సిన అవసరం లేకుండా ఆ వర్స్ నాకు చాలా ఇష్టం, టెక్నాలజీ ఎలా ఉన్నా కూడా. అయితే ఈ వీడియోలకి నేను రమేష్ వర్స్ అని పేరు ఎందుకు పెట్టుకున్నానంటే, నాకు నేనుగా మన సమాజంలో జరిగే కొన్ని సిచ్యువేషన్స్ అసలు మారుతాయా, మారే ఛాన్స్ ఉందా అని ఎన్నో సంవత్సరాలుగా నన్ను నేను ప్రశ్నించుకుంటున్న పరిస్థితి ఉంది. చెప్పాలంటే ఒక స్టేజ్లో ఆ పరిస్థితుల్ని చూసి ఇవి మారవు అనుకుని అమెరికా, లండన్ పారిపోయిన వ్యక్తుల్లో నేను ఒకడిని. అది కరెక్టో కాదో తర్వాత విషయం, కానీ అవి నన్ను బాగా కలిచివేసి నేను పారిపోయాను అన్న విషయం నూటికి రెండు వందల శాతం నిజం. ఈరోజు ప్రధానంగా ఈ వీడియోలో మనం మాట్లాడుకోవాలనుకుంటుంది వైఎస్ వివేక గారి హత్య గురించి. నన్ను చాలా బాధ పెట్టిన ఒక హత్య వైఎస్ వివేక గారిది. వ్యక్తిగతంగా ఆయన ఎవరో నాకు తెలీదు, నేను ఎవరో ఆయన తెలీదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. సో అందుకని అంతగా బాధ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ బాధ ఎందుకంటే రాజకీయ కారణాల వల్ల ఒక వ్యక్తిని చంపి ఆ వ్యక్తిని చంపిన వాళ్ళందరూ దర్జాగా బయట తిరగడం, అలాగే సాక్షులుగా మారిన కొంతమందిని విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ లాంటివి కూడా ఏమాత్రం కాపాడకుండా వాళ్ళందరూ అనుమానాస్పద స్థితిలో మరణించడం అన్నది నిజంగా మనం అందరం సిగ్గుపడాల్సిన సమస్య, మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన సమస్య. అసలు భారతదేశంలో చట్టం, న్యాయం ఇలాంటివన్నీ ఉన్నాయా? అసలు క్రైమ్ అనేదాన్ని భారతదేశంలో ఎప్పుడైనా సాల్వ్ చేసే అవకాశం ఉందా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటే దాదాపుగా లేదని చెప్పొచ్చు. దీనికి ప్రధానమైన కారణాలు ఏంటి, పరిష్కారం ఏంటి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దీనికి ప్రధానమైన కారణం రాజకీయ నాయకులు, అందులో తిరిగే లేదు. మనకి గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ లాంటి వాళ్ళు కూడా నెక్స్ట్ తరం మంచి రాజకీయ నాయకులుగా పరిణితి చెందుతున్నారు. అలాగే రాజకీయం అంటే డబ్బులు కాదు, కష్టపడి ప్రజలకు సేవ చేయడం అనుకునే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడున్న సమకాలీన రాజకీయ నాయకుల్లో నిమ్మల రామానాయుడు గారు, పార్థసారథి గారు, వీళ్ళందరూ చూస్తే వాళ్ళు అవే బట్టలు వేసుకుని తిరుగుతుంటారు. ఆ హాస్టల్లో రోడ్డు మీద ఎడగాండు పడుకొని తెల్లవారు వెళ్ళి ప్రజాసేవ కోసం రెడీ అయ్యి వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది. అందుకని రాజకీయ వ్యవస్థని తక్కువ చేసి మాట్లాడక్కర్లేదు. కానీ రాజకీయ వ్యవస్థలో నాకేంటి అన్నది ఒకటి కంపల్సరీగా నడవాలి. నడవకపోతే రాజకీయ పార్టీ నడవదు. అందుకని మనకి ఎవరు ఎంతమంది రాజకీయ నాయకులు మనకి ఇష్టమైనా చివరికి నాకేంటి అనే ఒక డిస్కషన్ వస్తుంది. నా రాజకీయ పార్టీ భవిష్యత్తుకి ఇది ఏం పనికొస్తుంది అని వస్తుంది. దీన్నే మనం ప్రయారిటీస్ అంటాం. అంటే మనం సాఫ్ట్వేర్ ఆర్గనైజేషన్లో పనిచేయని అవసరం లేదు. మన ఇంట్లో నార్మల్గా ఉన్న పరిస్థితుల్లో మన ఇంట్లో టాయిలెట్ పనిచేయట్లేదు, మన ఇంట్లో ఒకటే టాయిలెట్ ఉంది. మీకు welcome to London, యూకేలో ఇదే పరిస్థితి ఉంటుంది. ఆ టాయిలెట్ పని చేయకపోతే మీరు ఎక్కడికి వెళ్తారు అంటే ఆ టాయిలెట్ ఖచ్చితంగా ఫిక్స్ చేసి తీరాలి. దీన్ని ప్రయారిటీ అంటారు. అదే మీ ఇంట్లో రెండు టాయిలెట్లు ఉన్నాయి అనుకుందాం, అప్పుడు ఆ టాయిలెట్ ప్రయారిటీ కింద రాదు, మీకు వేరే సాల్వ్ చేసుకునే పని ప్రయారిటీ కింద వస్తుంది. అలాగే మన రాజకీయ నాయకులను కూడా మనం ప్రతి విషయానికి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ప్రయారిటీ పరంగా కొన్ని ప్రయారిటీ కింద రావు. వైఎస్ వివేక్ గారి హత్య కేసు నారా చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రయారిటీ అవునా కాదా అంటే వేరే రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రానికి. ఆ అంశం అంత ప్రయారిటీ కాకపోవచ్చు. ఆంధ్ర రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళింది కాబట్టి దాన్ని మరలా గాడిలో పెట్టాలి అని కష్టపడుతున్న మనుషులకి ఇప్పుడు ఆ హత్య కేసు వెనుక అర్జెంటుగా పరిగెట్టడం అనేది అంత ప్రయారిటీగా అనిపించవచ్చు. పోలీస్ వ్యవస్థ లిమిటెడ్ రిసోర్సెస్ ఉంటాయి వాళ్ళకి. ఉన్న పరిధిలో వాళ్ళు ఎంతవరకు వాళ్ళు పని చేయగలరు అన్నది మాత్రమే పోలీస్ వ్యవస్థ చేయగలదు. వాళ్ళ దగ్గర లక్ష కేసులు ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేస్తూ ఇంకా దాంతోపాటు ఇది ఒక కేసు తప్పితే దీనికి ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితి ఎప్పుడు మారుతుందా అంటే ఈ జన్మలో మారదు. రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ అవసరాలు, పార్టీలు, రాష్ట్ర భవిష్యత్తు వీటన్నిటి దృష్ట్యా వీటిలో ఏ ఒక్కటిలో మార్పు రాదు. మరి మార్పు రావాలంటే ఏం చేయాలి? రమేష్ వర్స్ని ఫాలో అవ్వాలి. ఈ పేరు ఎందుకు పెట్టానంటే ఇది ఈరోజు జరగకపోవచ్చు, కానీ ఇది ఏదో ఒక రోజు జరిగి తీరుతుంది. ఎందుకంటే వస్తారు మహానుభావులు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు బుల్డోజర్తో తొక్కించే మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు వచ్చి తీరుతారు. ఎందుకంటే ఒకప్పుడు ఆయన వస్తాడని నేను అనుకోలేదు, అనుకుంటే ఇండియా నుంచి పారిపోయి ఉండేవాడిని కాదు. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా వస్తారు. కాకపోతే అది పదేళ్ళు అవుతుందా, ఇరవై ఏళ్ళు అవుతుందా, ముప్పై ఏళ్ళు అవుతుందా చెప్పడం కష్టం. ఏం చేస్తే ఇలాంటి హత్యకు సంబంధించిన కేసులు సాల్వ్ అవుతాయంటే నా వంతు ఉద్దేశం నేను చెప్తాను. మొదటిగా సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు మనందరం తెలుసుకోవాల్సిన రెండు రకాలు. సివిల్కి సంబంధించి ఆస్తుల తగాదాలు కావచ్చు, లేదా వైఎస్ జగన్ గారికి అక్రమాస్తుల కేసు అవ్వచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ స్కామ్కి సంబంధించి పెట్టిన కేసులు, లేదా భూ తగాదాలు, ఇవన్నీ సివిల్ కేసుల కింద వస్తాయి. సివిల్ కేసుల్ని గవర్నమెంట్ ఇప్పుడు ఎలా మెయింటైన్ చేస్తుందో, ఎలా కంట్రోల్ చేస్తుందో వాళ్ళని అలా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఎవరో అక్రమాస్తులు సంపాదించారనే కేసులో ప్రజలకి ఇమీడియట్గా వచ్చే నష్టం అయితే ఏం లేదు. ఎందుకంటే అలాంటి వ్యక్తులు రేపొద్దున ముఖ్యమంత్రులు గట్టయితే వచ్చే నష్టం సపరేట్, కానీ అర్జెంట్గా ప్రజలకి వచ్చే నష్టం కానీ లేదా మనుషులుగా డే టు డే లైఫ్లో వచ్చే సమస్య ఉండదు. కానీ అదే ఒక కుటుంబంలో వ్యక్తిని చంపేస్తే ఆ పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే చావు అంటే భారతదేశంలో మన ఇంట్లో జరిగితేనే గొప్ప, చాలా దారుణమైన విషయంగా, మిగతా ఇళ్లలో జరిగితే ఏదో జరిగిందిలే, పుట్టిన వాళ్ళు చావక మానరా అని అనుకునే టైప్. సో ఖచ్చితంగా మనం క్రిమినల్ కేసుల్ని మన గవర్నమెంట్స్ నుంచి సపరేట్ చేసి పడేయాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెంట్రల్ దగ్గర crime C B I, Central Bureau of Investigation ఉంది. అలాగే రాష్ట్ర స్థాయిలో క్రైమ్ బ్రాంచ్ విభాగాలు, ఇవన్నీ ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలుగా మారిపోవాలి, అటానమస్ బాడీస్ కింద. వాటిని గవర్న్ చేయడానికి కావాలంటే ఒక నిపుణులు బోర్డ్ లాంటిది ఒకటి తయారవ్వాలి. ఆ బోర్డులో తయారయ్యే మెంబర్స్ అందరూ ఎలా ఉండాలంటే వాళ్ళందరూ ఒకవేళ ప్రజల చేత ఎన్నుకబడిన వాళ్ళు ఒకరిద్దరు ఉండాలి, లేదా న్యాయ నిపుణులు కూడా ఒకరిద్దరు ఉండి తీరాలి. అలాగే అత్యున్నత పోలీసు స్థాయిలో ఎలాంటి రిమార్క్ కూడా లేని వ్యక్తులు, అంటే ఆ కమిటీలో ఉన్న వాళ్ళు ఒక రేంజ్ అన్నట్టు ఉండాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే ఎవరో ఒకరు కేసు పెడతారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాటిలో మార్పు ఉండదు. కానీ ఎప్పుడైతే క్రైమ్కి సంబంధించి ఒక మెంబర్ కమిటీ ఉండి క్రైమ్ డిపార్ట్మెంట్ మొత్తం ఆ కమిటీలో ఉంటే భారతదేశంలో క్రైమ్ అన్న మాట మరి వినిపించదు. ఇది జరిగిన కొన్నాళ్ళకి రాజకీయ నాయకుడు క్రిమినల్ అన్నవాడు రాజకీయాల్లో కనిపించకుండా మానేస్తాడు.
ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి, వివేకానంద గారి హత్య కేసులో సిబిఐ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని, రాష్ట్ర పోలీసులు ఇలా నేను చెప్పినట్టుగా సపరేట్ గ్రూప్ కింద ఉండి వాళ్ళ పని చేసుకుంటే ఈ కేసు ఎప్పుడో సాల్వ్ అయిపోయి ఉండేది. రఘురామకృష్ణరాజు గారిని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద పెట్టారు, క్రిమినల్ కేసు, ఈ పాటికి సాల్వ్ అయిపోయి ఉండేది. కాదంబరి జత్వాని గారిని నిర్బంధించారు అన్నది క్రిమినల్ కేసు, అది ఈ పాటికి సాల్వ్ అయిపోయి ఉండేది. ఒక రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ ఈ పాటికి కనుమరుగైపోయి ఉండేవి. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు ఇంకో రేంజ్లో ఉండేది. ఇది చాలా సింపుల్ చేంజ్, కానీ ఎవరు చేయరు. అందుకే ఇది మెటావర్స్లా రమేష్ వర్స్లా మిగిలిపోయింది. చూద్దాం, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు, ఆ రోజు ఖచ్చితంగా ఇది జరుగుతుంది అన్న నమ్మకం ఎంతో కొంత అయితే నాకుంది. చూద్దాం ఏం జరుగుతుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.